తాను చూస్తున్న శాఖలకే వన్నె తెస్తున్న ఆంధ్రప్రదేశ్ యూత్ ఐకన్ శ్రీ నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, అనంతపురం అర్బన్ శాసనసభ్యులు.
మాజీ మంత్రి పరిటాల రవీంద్ర 20వ వర్ధంతి వెంకటాపురం గ్రామంలో భారీ ఎత్తున జరపడానికి ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నటువంటి నేపథ్యం మాజీ మంత్రి పరిటాల సునీత, పరిటాల శ్రీరామ్ పెద్ద ఎత్తున ఏదైతే భారీ స్థాయిలో అభిమానులు కూడా వచ్చేటటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఏర్పాట్లు ఎలా సాగుతున్నాయి అనే అంశంపై మనతో మాట్లాడడానికి పరిటాల శ్రీరామ్ ఉన్నారు. ఏం చెప్తారు ఆయన మాట్లాడిన? సార్ నమస్తే సార్. సార్, పరిటాల రవీంద్ర, మాజీ మంత్రి పరిటాల రవీంద్ర 20వ వర్ధంతి ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఇప్పుడు దగ్గర దగ్గర 20 ఏళ్ళు కావస్తుందంటేనే మాకే చాలా ఆశ్చర్యంగా ఉందండి. 20 ఏళ్ళ తర్వాత కూడా ఈరోజు ఇంకా పరిటాల రవీంద్ర గారి పేరు ఇంకా 10 మంది గుండెల్లో ఇంకా నిలబడి ఉందంటే అది కేవలం ఆయన చేసిన పనులు, ఆయన ఏవైతే ఆశయాల కోసం పోరాటం చేశారో దాని వల్లనే ఈరోజు ఆ రోజు ప్రజలకు ఉపయోగపడ్డాయి కాబట్టి ఆశయాలన్నీ ఈరోజు దాకా ఆయన పేరు గుర్తుపెట్టుకున్నారని అనుకుంటా. కానీ ఇన్నేళ్ళు జరుగుతున్నా కానీ మేము ఇక్కడ కేవలం ఫెసిలిటేటర్స్గానే ఉన్నాం. అంటే ప్రజలు వచ్చినప్పుడు ఏదైనా పార్కింగ్ కావచ్చు, లేకుంటే భోజనాలు కావచ్చు, దీని వరకు మేము ఏర్పాట్లు చేయగలిగిన వాళ్ళమే. కానీ ఎక్కడ మేము ఇంకా పెద్దగా అందరినీ రమ్మండమో ఇంకోటి చేయడం కంటే ఆయన వర్ధంతి ఏదైతే కార్యక్రమం ఉందో ఆయన ఆయన అభిమానుల ద్వారా ఆయనే జరుపుకుంటున్నట్టుంది. ఈరోజు మనం భోజనాలు కావచ్చు, లేకుంటే గార్డ్ డెకరేషన్ కావచ్చు, ఇప్పుడు చూస్తున్నారు, ఇటువంటి పార్కింగ్ కావచ్చు, ఇటువంటివన్నీ కూడా ప్రతిసారిలానే ఇంకొంచెం బాగా ఇచ్చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా ఇక్కడ అభిమానులు, పరిటాల అభిమానులు అయితే ఏదైనా టీడీపీ ప్రోగ్రామ్కో లేదంటే ఇతరత్ర వాటికి పిలవకపోతే వచ్చి మీతో కొట్లాడతారు, కానీ ఒక్క పరిటాల రవీంద్ర ప్రోగ్రామ్కి మాత్రం మీరు పిలవాల్సిన అవసరం లేకుండా వస్తారంటారు. ఇది ఎంతవరకు
అది ఖచ్చితంగా అండి. ముందు నుంచి ఆయనతో పాటు ఉన్న వాళ్ళు కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, ఈరోజు అది మా కార్యక్రమం కంటే పరిటాల రవీంద్ర గారి వర్ధంతి కార్యక్రమం కంటే కూడా అది వాళ్ళ సొంత కార్యక్రమం లాగా వాళ్ళు భావించే పరిస్థితి వాళ్ళకు కూడా ఉంది.
ఓన్ చేసు
వాళ్ళు ఓన్ చేసుకునే పరిస్థితి వాళ్ళకి ఉంది. ఆ రోజు అవన్నీ ఏంటంటే ఆయనతో ముడిపడి ఉన్న సంబంధాలు ఆ రోజున్న పరిస్థితులు. ఎందుకంటే ఈ రోజున్న చాలామంది ఆ రోజు చాలా చిన్నపిల్లలు అయి ఉండొచ్చు, మా వయసు మాకంటే ఒక సంవత్సరం 2 ఏళ్ళు ఒక 5 ఏళ్ళు పెద్దోళ్ళు అయి ఉండొచ్చు. ఆ రోజు చాలా చిన్నపిల్లలు అయి ఉండొచ్చు. ఈయనతో పాటు కలిసి నడిచో కలిసి ఒక పని చేసిన దానికంటే కూడా ఆయన ఆ రోజు తీసుకున్న కొన్ని నిర్ణయాలకు కావచ్చు, ఆయన ముందుకెళ్ళే పద్ధతి కావచ్చు, దాని నుంచి వాళ్ళ లైఫ్లో ఒక మార్పు, చుట్టుపక్కల గ్రామాల్లో ఒక మార్పులు కలరా చూసిన వ్యక్తులు. సో ఆ రకంగా ఆయనకి అటాచ్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి ఈ ప్రాంతంలో.
అంటే ఇప్పుడు ఆయన అప్పట్లో తీసుకున్న నిర్ణయాలు ఈ జనరేషన్ కూడా అవి చాలా ఇంట్రెస్టింగ్గాను లేదంటే ఆమోదయోగ్యంగా ఉన్నాయంటారు. ఎందుకంటే చాలామంది అప్పుడు సఫరర్స్, అప్పుడు ఉన్న పరిస్థితుల వల్ల కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి పరిటాల రవీంద్ర కూడా స్వయంగా చాలాసార్లు చెప్పినటువంటి.
ఆ రోజున్న పరిస్థితులు రెండు రకాలుగా ఉండేటువంటి, ఒకటి ఇప్పుడు అభివృద్ధి పరంగా కావచ్చు, లేకుంటే సామాజిక అభివృద్ధి కావచ్చు, రెండు రకాలుగా ఉండే. అభివృద్ధి అంటే మనకు రోడ్లు కానీ, వాటర్ స్కీమ్స్ కానీ, ఇల్లు కానీ, ఇప్పుడున్న ఇతరత్ర ఏవైతే ఉన్నాయో అవన్నీ రావు. దాంతోపాటు సామాజిక అభివృద్ధి. సామాజిక అభివృద్ధి అన్నప్పుడు ఒక ఆ రోజున్న పరిస్థితుల్ని బట్టి అది రాజకీయంగానో ఆర్థికంగానో లేకపోతే ఏ రకంగా అయితే సోషల్గా బెనిఫిట్ అవుతుంది సొసైటీ కానీ ఊర్లో ఉన్న ప్రజలు కానీ ఎవరైతే ఉంటాయో అవన్నిటినీ బేరీ చేసుకొని ఆ రోజున్న డెసిషన్స్ తీసుకు. కానీ ఆ రోజు పెద్ద సంఘర్షణ అది. అంటే రాజకీయంగా అభివృద్ధి చెందడానికిను మనకు గ్రామాలు అభివృద్ధి చెందడానికి ఉన్న మధ్య దీంట్లో ఆ రోజున్న పరిస్థితుల్లో ఆ రోజు ఎందుకంటే ఈ రోజు ఉన్నంత టెక్నాలజీ కానీ లేకుంటే ఫండ్స్ కానీ మనకు ఆ రోజు అవైలబుల్ ఉన్న పరిస్థితి లేదు. కానీ ఉన్న దాంట్లోనే ఆ రోజు ఈరోజు వాటర్ పైప్ లైన్స్ కోసం ఈ చుట్టుపక్కల జిల్లాలోనే ఉన్న ఏవైతే సైబర్ వాటర్ పైప్ లైన్స్ ఉన్నాయో దానిల కోసం అని చెప్పి వాళ్ళందరూ వెళ్ళడము, కృషి చేయడము, మాట్లాడడం. ఈరోజు మనకు హంద్రీనీవా వచ్చి మనం చెరువులకు నీళ్ళు తీసుకోగలిగాం. ఆ రోజు ఆ పరిస్థితి హంద్రీనీవా పరిస్థితి లేదు, డ్రింకింగ్ వాటర్కి ఇబ్బంది పడే పరిస్థితి ఆ రోజు మనం చూసాం.
డ్రింకింగ్ వాటర్కే చాలా
నాకు తెలిసి గత 1990s నుంచి 2010 వరకు ఆల్మోస్ట్ 20 ఏళ్ళు రాయలసీమ పరిస్థితి అనేది చాలా ఘోరంగా వెనకబడిపోయిన పరిస్థితి ఉంది. హంద్రీనీవా మొదలైనప్పటి నుంచినే కొంచెం అంతో ఇంతో గ్రామాల్లో త్రాగునీటికి కానీ సాగునీటికి కానీ ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా ముఖ్యంగా ఈ ప్రాంతం అంతా కూడా రాయలసీమ ప్రాంతం, దాంట్లో ముఖ్యంగా అనంతపురం జిల్లా ఎక్కువ వరకు ఉపయోగపెట్టుకునే పరిస్థితి కూడా మనకు ఎక్కువ కనపడుతుంది. ఆ రోజున్న పరిస్థితుల్ని బట్టి ఏ రకంగా చేసుకుంటే బాగుంటుందని చెరువుల మీద ఆయన చేసిన పోరాటాలు కావచ్చు, ఈరోజు పరగోడ్ డ్యామ్ మీద ఇది కావచ్చు, లేకుంటే ఇక్కడ మనకు నాగలమర్రి డ్యామ్ మీద ఇది కావచ్చు, ఇటువంటి అనేకమైన ఇన్సిడెంట్స్ మీద జిల్లాలోకి లేకుంటే ఈ ప్రాంతంలోకి నీళ్ళు రావాలని చెప్పి పోరాటం చేసిన వ్యక్తిలో ఆయన కూడా ఇటువంటివన్నీ కూడా ప్రజలకు చాలా వరకు ఒక ఇన్స్పిరేషన్ని కలిగించే పరిస్థితి అనేది కలిగింది.
ముఖ్యంగా ఎలా ఉన్నాయి సార్ ఇప్పుడు? ఎందుకంటే గత 5 సంవత్సరాల కాలంలో కూడా చాలా ఇబ్బందులు పడ్డాం. ముఖ్యంగా బయటికి వెళ్తేనే పోలీసింగ్ అనేది, ఎందుకంటే ఏదన్నా ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని కూడా ఏదైనా ఎత్తి చూపాలి, లేదంటే ప్రజలకు తెలియజేయాలి అనుకున్నప్పుడు కూడా చాలా ఇబ్బందులు పడ్డామని మీరు స్వయంగా ప్రకటించిన నేపథ్యం ఎలా చూస్తారు ఆ 5 ఏళ్ల కాలాన్ని?
5 ఏళ్ళ కాలం అండి. ఈరోజు మా స్థాయిలో మేకంటే కూడా గ్రామ స్థాయిలో కూడా చాలామంది ఇబ్బంది పడడం జరిగింది. ఈరోజు ఏ నియోజకవర్గం చూసుకున్నా, ఏ మండలం చూసుకున్నా, ఏ గ్రామం చూసుకున్నా తప్పుని తప్పుగా తప్పని చెప్పే పరిస్థితి కూడా చాలా వరకు లాస్ట్ 5 ఏళ్ళలో జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఎక్కడా లేని పరిస్థితి అనేది ఉంది. కానీ మనము ఈరోజు చూసుకున్నామంటే ఆ పరిస్థితి లేదు. తప్పులు ఒప్పులు ఏమున్నా కానీ ఈరోజు మనము కుటుంబ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఎవరైనా సరే తప్పు ఉందంటే దాని తప్పును మా తప్పును చూపించండి, మేము ఏదైనా సరే సరి చేసుకుంటామనే పద్ధతుల్లోనే వీళ్ళు కూడా పాలన ఏ రకంగా ముందుకెళ్తున్నారనే విషయాలు చూడొచ్చు. దాన్ని బట్టి ఆబ్వియస్లీ నాయకుడు అనేవాడు ఏ రకంగా ఉంటే కింద ప్రజలు అదే రకంగానే ఉంటారు. సో ప్రజలు కూడా నాయకులు, కింద ఉన్న నాయకులు కూడా దాన్ని తప్పులు ఒప్పులు ఉంటే చెప్పండి సరి చేసుకుంటామనే పద్ధతుల్లోనే ఈరోజు పాలనని సాగించడం అనేది కూడా మనం వాస్తవంగా ప్రజాస్వామ్యంలో చూసుకున్నామంటే సరైన పద్ధతి అని అనిపిస్తుంది. ఆ పద్ధతిని ఫాలో కావాలని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆ రోజుది చూసుకున్నామంటే ఆ రోజు వాస్తవంగా ఇప్పుడు నా మీద చూసుకుంటే అది 26 కేసులు కట్టింది. అలాగే చాలామంది 100 కేసులు, 50 కేసులు అట్లా కట్టిన వాళ్ళు, కట్టించుకున్న వాళ్ళు లాస్ట్ 5 ఏళ్లలో ఎంతోమంది మనకు కనపడుతున్నారు. ఇప్పుడు ఖచ్చితంగా అటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉండదు, రాష్ట్రంలో ఉండదు. రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కూడా అటువంటి పరిస్థితి, అంతటి దిగజారాల్సిన పరిస్థితి కూడా ఉండదు. అండ్ ముఖ్యంగా పోలీసులు ఈరోజు హ్యాపీగా ఉన్నారు. ఆ రోజు పోలీసుల్ని వాడు పోలీసుల ద్వారా అవును, ప్రెషర్తోనూ మనసు చంపుకోను, లేకుంటే వాళ్ళు అనుకున్న దానికంటే అది అబద్ధమైన నిజాన్ని చేయడానికి వాళ్ళు పడిన కష్టాలు నాకు తెలిసి ఎవరు పడుండరేమో.
అంటే చాలా ప్రెజర్తో పనిచేశారంటారు ఆ రోజు.
సో ముఖ్యంగా ఈరోజు ఆ రకమైన పరిస్థితులు లేవు అనే దాని మీద ముఖ్యంగా నాకు తెలిసి ఈ గవర్నమెంట్ వచ్చినాక పోలీసులు, అధికారులు ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతున్నారు ప్రజల కన్నా, మాకు పార్టీ వాళ్ళ కన్నా కూడా అధికారులు ఎక్కువ హ్యాపీ. ఎందుకంటే ఆ ప్రెషర్స్ లేవు, వాళ్ళు ఏదైనా సరే న్యాయబద్ధంగా ఉన్న పని న్యాయబద్ధంగా చేయండి అనే చెప్తున్నారు.
ఎస్పెషల్లీ ఇప్పుడు రాప్తాడు నియోజకవర్గాన్ని పరిటాల సునీతమ్మ అది ఖచ్చితంగా దీన్ని అభివృద్ధి దిశగా ముందుకి, ఎందుకంటే ఏ చిన్న అంశాన్ని వదలకుండా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి చెప్తున్నటువంటి నేపథ్యంలో పరిటాల శ్రీరామ్ పాత్ర ఎలా ఉంటుంది?
ఖచ్చితంగా అండి, ఈరోజు రాప్తాడు కావచ్చు, ధర్మవరం కావచ్చు, నా నుంచి ఎటువంటి కృషి చేయాల్సి వచ్చినా అభివృద్ధిలో కానీ, ఎటువంటి రాజకీయ ఎదుగుదలలో కానీ నియోజకవర్గాలకు నా నుంచి ఎటువంటి కృషి కావాల్సి వచ్చినా పూర్తి స్థాయిలో చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడనే కాదు, పార్టీ పరంగా, జిల్లా పరంగా, జిల్లాలో పుట్టి పెరిగినందుకు, ఈ రాష్ట్రంలో పుట్టి పెరిగినందుకు ఎక్కడ అవసరం ఉంది, ఎక్కడ మనం పని చేయాల్సిన అవసరం వచ్చినా ఖచ్చితంగా గట్టిగా పనిచేసి దాన్ని ఏదైనా సరే అది నిలబెట్టుకోవాలనే ప్రయత్నంలోనే మేము కూడా ఉన్నాం.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో పరిటాల శ్రీరామ్, ఎందుకంటే ఆ సునీతమ్మ ఒకవైపు రాప్తాడిని అభివృద్ధి చేయాలని చూస్తున్నటువంటి నేపథ్యం, మీరు కూడా లోకేష్ టీంతో కూడా గతంలో బాగా యాక్టివ్గా ఉన్నటువంటి నేపథ్యం, మరి రాబోయే కాలంలో పరిటాల శ్రీరామ్ ఎలా ఉండబోతున్నారు? ఎందుకంటే లోకేష్తో కలిసి జర్నీ ఎలా ఉండబోతుంది అసలు? అది పార్టీ నిర్ణయిస్తుందా లేదంటే
ఖచ్చితంగా అండి, పార్టీ నిర్ణయించేదేం కాదు, ఆయనతో జర్నీ అనేది ఇన్ఎవిటబుల్. ఖచ్చితంగా దాన్ని డిసైడ్ అయి కూర్చున్నాం మేము. కొత్తగా ఇక్కడ మార్పులు అనేటివి మళ్ళీ ఏమి ఉండదు కాబట్టి ఖచ్చితంగా అది పాజిటివ్గా జరుగుతుంది. ముందు ఆ పద్ధతిలోనే ముందుకు వెళ్తాము.
అంటే మీ అభిమానులు అయితే ఎస్పెషల్లీ పరిటాల శ్రీరామ్ని ఎప్పుడెప్పుడా మేము ఒక పదవిలో చూడాలి అని చెప్పేసి చాలా యాంగ్జైటీగా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యం, దీనికి ఏమైనా పరిటాల శ్రీరామ్ దగ్గర ఏమైనా సమాధానం ఉందా
పనులు చేయడానికి పదవులే ఉంటేనే పనులు చేస్తామనేది ఏముందిలేండి, కానీ మనము ఉపయోగపడాలా, మనకు అప్పచెప్పిన బాధ్యత ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చుకునే ప్రయత్నం అనేది మన నుంచి 100కి 100 రూపాయలు ఉండాలని చెప్పాను.
సార్? ఎస్పెషల్లీ గత పరిటాల రవీంద్ర ఉన్నప్పుడు పోలీసింగ్ అనేది, ఎందుకంటే చాలా పెద్ద ఎత్తున మమ్మల్ని ఇబ్బందులు పెట్టారు, డే అండ్ నైట్ అనేది లేకోకుండా అని చెప్పేసి మీరు కూడా గతంలో చాలాసార్లు చెప్పారు. మరి ఆ పరిస్థితి గత 5 సంవత్సరాల కాలంలో కూడా మీరు చాలా ఇబ్బందులు పడ్డామని చెప్పి చెప్తున్నారు.
వస్తుంది.
దీనికి ఎలా ఉండబోతుంది? ఏమన్నా రివెంజ్ అటువంటివి ఏమైనా ఉంటాయా?
9 నెలలు అయిందండి, ఏం రివెంజ్ ఉంది?
రివెంజ్ చేయాలనుకుంటే అది తప్పులు చేస్తుంటే ఆ తప్పుల్ని ఖచ్చితంగా బయట పెడతాము. తప్పు జరుగుంటే దాని మీద మీరు సంజాయిషి ఇచ్చుకుంటారు, దానికి శిక్ష అర్హులు అయితే శిక్ష పడుతుంది. కానీ దాన్ని మేము రివెంజ్ పోలీసుని వాడి రివెంజ్ చేర్చుకునేంత అవసరం అయితే ఏం లేదు. నిజంగా రివెంజ్ చేస్తుంటే పోలీసు వాళ్ళు ఎందుకంటే మేము ఉపయోగ సాగొట్టచ్చు కదా. సో ఆ పరిస్థితి ఏముండదు. ఇంకోళ్ళు అటువంటి పరిస్థితులు అయితే నాకు తెలిసి తప్పు చేస్తుంటే తప్పు మీని తప్పని, ఆ తప్పుని ఏ రకంగా మనము దానికి ఇది కావాలో దానికి తగ్గట్టుగానే ఇది ఉంటుంది, సొల్యూషన్ అంత ఉంటుంది.
సొల్యూషన్స్ ఎలా ఏంటి అనేది ఇప్పుడు ఎలా ఉంది సార్? ఈ 20 అనేది పరిటాల రవీంద్ర 20th వర్ధంతికి ఎక్కడెక్కడి నుంచో కూడా చాలామంది రావాలని చెప్పేసి ప్లాన్స్ చేసుకుంటున్నారు. ఎంతమంది వస్తున్నారని చెప్పేసి అంచనా ఉంది?
మనం ఎంతమంది వచ్చినా భోజనాలకి మేమంతా చేసుకున్నాం. ఎందుకంటే మిగతా అన్నిటికీ ఏదైనా అడ్జస్ట్ అవ్వచ్చు, కానీ భోజనాల దగ్గరికి వచ్చేటప్పుడు పాపం ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉంటారు. వచ్చిన వాళ్ళకు భోజన సౌకర్యం అనేది సరిగ్గా లేకపోతే దూర ప్రాంతం అనంతపురం టౌన్కి దగ్గర పక్కన ఉంటే ఇక్కడ కాకుండా పక్కకి వెళ్ళి తింటారనో ఇంకోటి అనుకో, అంటే దూర ప్రాంతం కాబట్టి భోజనాలకు కానీ దేనికైనా సరే నీళ్ళు భోజనాలు ఇవన్నీ అన్నా మనము సౌకర్యాలు మినిమం సౌకర్యాలు మనం ఇది చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే ఒకటి మొదటి నుంచి ఉంది మీ పరిటాల అంటే ఇంకా భోజనాలు అని చెప్పేసి మీ నానమ్మ దగ్గర నుంచి నారాయణమ్మ దగ్గర నుంచి కూడా భోజనం పెట్టంది బయటకు పంపరు అనేది అది ఆనవాయితీగా వచ్చేదే, మీరు సపరేట్గా కూడా చెప్పాల్సిన అవసరం లేదు.
అన్నా అన్నా అన్నా
ఇంకా స్పెషల్గా ఏమైనా, ఎందుకంటే చాలామంది ఎక్కడి నుంచి యాంగ్జైటీగా వస్తున్నటువంటి నేపథ్యం.
అవును. స్పెషల్గా అంటే ఇప్పుడు కార్యక్రమాలు నెక్స్ట్ ఏ రకంగా తీసుకోవాలనేది మెయిన్ డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం వర్ధంతులు చేస్తాం కూడా చేస్తున్నాం. పరిటాల రవీంద్ర గారి ఆశయాల్ని ముందుకు నడిపించడంలో గతంలో బ్లడ్ బ్యాంక్స్, బ్లడ్ క్యాంప్స్ కూడా బాగా ఆర్గనైజ్ చేయడం జరిగింది. తద్వారా చాలామందికి అంటే రక్తదానం చేయండి, ఒక ప్రాణాన్ని కాపాడండి అనే విషయంగా చాలామంది యువతకు కావచ్చు, ఆ రోజున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా మనం చెప్పడం జరిగింది. ఆ రకంగా చెప్పి అది ఏదైనా సరే మనము వాళ్ళని కూడా మోటివేట్ చేసి ముందుకు నడిపించడం జరిగింది. ఇటువంటివి ఈరోజు మేము ఏం చేయగలుగుతాము, నెక్స్ట్ ఉన్న దాన్ని కూడా నెక్స్ట్ కార్యాచరణ కూడా రేపటి రోజున చూసుకొని ఏదైనా అనౌన్స్ చేసుకొని దాని ప్రకారం ముందుకెళ్దామని ఆలోచన. మరి దాంతోపాటు ఇక్కడ ఉన్న దాంట్లో భోజనాలు కావచ్చు. ఇప్పుడు మాకు నిమ్మలకుంట గ్రామం గతంలో మాకు పరిటాల రవీంద్ర గారికి ఇప్పుడు ధర్మారంలో ఉన్నప్పటికీ గతంలో పెనగొండలో ఉండేదన్నమాట. పెనగొండలో ఉండేది. నిమ్మలకుంట ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా ఈ తోలుబొమ్మల ఆటలకు చాలా ప్రసిద్ధి అయినది. ఈరోజు చాలామంది నిమ్మలకుంట గ్రామం నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా వెళ్ళి ఇక్కడున్న ఈ తోలుబొమ్మలు హస్తకళని పూర్తి స్థాయిలో డిస్ప్లే చేస్తారు. ఆర్ట్ అనే దాన్ని బయటికి తీసుకెళ్ళి ఈ ఆర్ట్ అండ్ కల్చర్ అనేది నాకు తెలిసి మనకి ఇండియాలో కొంచెం తక్కువగా ఉంటుంది. అంటే కొన్ని చోట్ల ఇప్పుడు మనకు బాగా కొంచెం బాగా ఏదైనా ఇప్పుడు కంచు బొమ్మలు కావచ్చు ఈ రకంగా ఉంటుంది. కానీ ఈ ఆర్ట్ని పూర్తిగా ఇది చేయాలని అప్పుడు పరిటాల రవీంద్ర గారు వాళ్ళందరికీ సపోర్ట్ చేయడం జరిగింది. మరి సునీతమ్మ వచ్చినాక తను అమ్మగారు కూడా దానికి సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఆయన మీద ఉన్న అభిమానంతో, ఆయనతో ఉన్న పరిచయంతో ఈరోజు చాలా రోజులు అయిపోయింటుంది. నాకు తెలిసి మీరు ఎప్పుడు చూసినారో తోలుబొమ్మలాటని. తోలుబొమ్మలాటలు అంటే గ్రామాల్లో వెనకబడిపోయి ఉన్నాయి పూర్తిగా.
Yes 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 yes
ఈరోజు బొమ్మలాట ఆడిచ్చి మన చరిత్రని చెప్పే దగ్గర నుంచి ఈరోజు దాన్ని ఆర్ట్ ఫామ్లోకి మారిపోయే పరిస్థితి. ఈరోజు వాళ్ళే వచ్చి మేము కూడా తోలుబొమ్మ ఆట ఆడిస్తాము, నెక్స్ట్ వచ్చే జనరేషన్కి అర్థం కావాలి, ఆ రోజు అన్నతో మాకున్న రిలేషన్ని మేము ఈ రకంగా మేము ఇది చేసుకుంటామని చెప్పి ఈరోజు కూడా వచ్చి ఆ రోజు అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. సో ఇటువంటి అనేకమైన కార్యక్రమాలు కూడా, సాంస్కృతిక కార్యక్రమాలు రేపు ఉంటాయి. ఈ రకంగా ముందుకని వెళ్తున్నాం.
సార్ ఫైనల్గా సార్, ఇప్పుడు బిహైండ్గా ఎప్పుడు పనిచేసేటువంటి సిద్ధార్థ్ ఏమైనా రానున్న కాలంలో రాజకీయాలకి ఫుల్ లెంత్గా ఏమైనా ఉందా, ఆ ఆలోచన ఏమైనా ఉందా?
సిద్ధార్థ్కి ఈ రోజు దాకా Hyderabad లో ఉండి ఏదైనా పని ఉంటే వచ్చిపోయేవాడే కానీ సిద్ధార్థ ఆ రకంగా రాజకీయాలు ఈరోజు మనం కూడా చూస్తున్నాం చాలా పేపర్లో ఏదో అపార్ట్మెంట్లను పిలిపించారు, వాళ్ళని బెదిరించింది. అంటే బేసిక్గా ఇది కొత్త స్ట్రాటజీ కాదు, పాత స్ట్రాటజీ మార్చాలి వాళ్ళు కూడా. నేను కొత్తగా వచ్చినప్పుడు నా మీద అట్లాంటి అభాండాలు వేసుకుంటూ వచ్చారు. ఈరోజు కొత్త పిల్లాడు కనపడ్డాడు, అది వేసేస్తే ఏముంది అదేదో వెళ్తా అంటుంది, గాలి కబురు వదిలేస్తే ఏదో మాట టెలిఫోన్ కాల్ కంటే ఫాస్ట్గా ఏమంటే రూమర్స్ బాగా పోతాయండి, స్ప్రెడ్ అవుతాయంట మన దగ్గర. సో అటువంటి రూమర్స్ స్ప్రెడ్ చేయడానికి ఒక పత్రికా వేదికను తయారు చేసుకుని దాని మీద వెళ్తున్నారు. మొన్న అడుగుతా ఆయన మీద అపార్ట్మెంట్లను పిలిపించినానంటే అంత బ్రహ్మాండంగా ఇంత ఇప్పుడు బేసిక్గా ఎక్కడ రియల్ ఎస్టేట్ కానీ కన్స్ట్రక్షన్ కానీ ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో అంత గొప్పగా అపార్ట్మెంట్లు ఎవరు కడతారు, వాళ్ళు ఎవరో మాకే చెప్పండి, మేము కూడా ఏదైనా ఒక అపార్ట్మెంట్ కొనుక్కుంటామని చెప్పి అడుగుతాను. పేపర్లకు గాలి కబుర్లు వదులుకుంటూ వన్ ఊరికే ఆ అబ్బాయిని ఇబ్బంది పెట్టే పరిస్థితి. ఈరోజు ఒకటి ఆలోచన చేసుకోవాలి, ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఇంట్లో పిల్లలు తప్పులు చేసినా ఉప్పులు చేసినా ఆ వయసులో పిల్లలు నాకైనా తల్లి చెల్లితో సమానమే, అన్న తమ్ముడితో సమానమే. నా ఇంట్లో పిల్లలు కూడా అదే రకంగానే ఉంటారు. రాజకీయ పరంగా నువ్వు ఎదుర్కోవాలనుకుంటే సునీతమ్మ గారిని మమ్మల్ని ఎదుర్కోగలిగితే ఒకటి ఎదుర్కో. ఇంట్లో ఫ్యామిలీని ఏదో అంటే అది తగ్గిపోతుందనే పద్ధతి లేకుంటే నాకు వాళ్ళకి తేడా లేదు, మేమంతా ఇట్లా చేసాం కాబట్టి వాళ్ళు కూడా అదే చేస్తున్నారు చూడండి అని చెప్పే ప్రయత్నం కూడా మంచి పద్ధతి కాదనిపిస్తుంది.
Thank you sir. ఇది పరిటాల శ్రీరామ్ చెప్తున్నటువంటి ఏదైతే ఉందో 28th Paritala Ravi వర్ధంతి కార్యక్రమాన్ని భారీ ఎత్తున చేయడానికి ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. అంటే ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చే వాళ్ళకి ఎప్పుడు మేమైతే భోజన సదుపాయం ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంటాం పరిటాల కుటుంబం అని చెప్పేసి ఒకవైపు చెప్తున్నటువంటి నేపథ్యంలో రాజకీయాలు అనేది డిఫరెంట్. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లోనే కాదు, పరిటాల రవీంద్ర ఉన్నప్పుడు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి నేపథ్యం, ఇవన్నీ ప్రజల కోసం మామూలుగా జరిగేటటువంటి సామాన్య కార్యక్రమాలుగానే మేము భావిస్తాం. అయితే మాత్రం ఎప్పుడు ప్రజల వెంటే ఉండడానికి సిద్ధంగా ఉంటాము అని చెప్పేసి పరిటాల శ్రీరామ్ ఘంటాపథంగా చెప్తున్నటువంటి నేపథ్యం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.